జస్ట్ ఇరవై ఒక్క సంవత్సరాలు అప్పటికే ఆమె సివిల్స్ కొట్టేసింది. మామూలుగా కాదు, ఏకంగా టాపర్గా నిలిచింది. అదే ఏడాది ఐపీఎస్ అధికారిని పెళ్లి చేసుకుంది. ఉన్నత ఉద్యోగం, తన స్థాయికి తగ్గ భర్త, కోరుకున్న సంసారం, ఇవన్నీ కూడా వెంట వెంటనే వచ్చేశాయి. ఒక రకంగా ఇలాంటి జీవితం ఎవరికీ దక్కదు. కానీ ఆమె ఏ జన్మలో చేసుకుందో ఈ జన్మకు అడుగడుగునా వరాలు లభించాయి. ఆమెను సుఖంగా ఉంచేలా చేశాయి. ఇంతవరకు సజావుగా సాగిపోయింది. కానీ ఆ తరువాతే వైకుంఠపాళి మొదలైంది. ఆమె జీవితం కూడా తలకిందులైపోయింది. తెలుగు రాష్ట్రాల్లో ఐఏఎస్ శ్రీలక్ష్మి అనే పేరు తెలియని వారు ఉండరు. ఎందుకంటే అనైతికత, అక్రమాలు, అడ్డగోలు వ్యవహారాలలో ఆమె తలదూర్చటం వల్ల జీవితం మారిపోయింది. రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓబులాపురం మైనింగ్ కుంభకోణం ప్రధానంగా వెలుగులోకి వచ్చింది. అప్పట్లో గాలి జనార్దన్ రెడ్డి కోసం విలువైన సున్నపురాయి నిక్షేపాలను, ఇతర వనరులను అడ్డగోలుగా కట్టబెట్టారని ఆరోపణలు వినిపించాయి. ఈ వ్యవహారంలో అప్పట్లో ఐఏఎస్ అధికారిగా పనిచేస్తున్న శ్రీలక్ష్మి కీలకంగా పనిచేశారని విమర్శలు వినిపించాయి. ఈ వ్యవహారంలో శ్రీలక్ష్మిపై రకరకాల కథనాలు మీడియాలో వచ్చాయి. ఆమె జైలు శిక్ష కూడా అనుభవించారు. కొంతకాలం వరకు శ్రీలక్ష్మి బయటకు రాలేదు. అనంతరం జగన్ అధికారంలోకి తరువాత శ్రీలక్ష్మికి కీలక హోదా లభించింది. ఒక రకంగా శ్రీలక్ష్మి మీద వచ్చిన ఆరోపణలకు వైసీపీ నేతలు గట్టి కౌంటర్ ఇచ్చేవారు. వైసీపీ మౌత్ పీస్ సాక్షి కూడా శ్రీలక్ష్మిని నిరపరాధిగా పేర్కొంటూ కథనాలను ప్రచురించేది. ఇరవై ఒక్క సంవత్సరాలకు సివిల్ టాపర్ అయిన ఆమె నలభై ఐదు సంవత్సరాలకు జైలు జీవితం గడపాల్సి వచ్చింది. కన్నీటి సుడుల మధ్య రోజులు లెక్క పెట్టాల్సి వచ్చింది. నడవలేని స్థితిలో కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. ఆ తరువాత అనేక ఇబ్బందులు ఎదుర్కొని చివరికి బెయిల్ లభించింది. కొలువులో చేరింది. అప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలు విభజనకు గురి కావడంతో తెలంగాణ రాష్ట్రాన్ని తన ప్రాధాన్యంగా ఉంచుకుంది.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ఏపీ ముఖ్యమంత్రి కావడంతో ఆయనను అభినందించడానికి వచ్చారు. వైసీపీ అధినేత ద్వారా కేంద్రానికి సిఫార్సు చేయించుకొని తెలంగాణ నుంచి ఆంధ్రాకు వచ్చారు. అప్పట్లో జగన్ ఆమెకు స్పెషల్ సెక్రటరీగా ప్రమోషన్ ఇచ్చారు. అమరావతి రాజధానిపై లక్ష్మి అస్త్రంగా ఉపయోగించారు. రాజధాని నిర్మాణం కోసం రైతులు ఇచ్చిన భూములను తాకట్టు పెట్టి డబ్బులు తేవడానికి శ్రీలక్ష్మి ప్రయత్నించారు. అయితే బ్యాంకులు ఒప్పుకోలేదు. మంగళగిరిలో కొంత భాగాన్ని కలుపుకొని ఇతర ప్రాంతాల వారికి అడ్డదిడ్డంగా ఇండ్ల స్థలాలు ఇవ్వడానికి ముందుకు వస్తే అమరావతి రైతులు కన్నీరు పెట్టారు. ఈ వ్యవహారంలో శ్రీలక్ష్మి ముఖ్య పాత్ర పోషించారనే ప్రచారం ఉంది. తరువాత పెట్టుబడుల కోసం విశాఖపట్నంలో ఒక సదస్సు పెడితే ఆ సదస్సులో ముఖ్య పాత్ర పోషించారు శ్రీలక్ష్మి. పెట్టుబడులు రాకపోగా ఐపాడ్ బృందం కిట్లు కూడా మాయమయ్యాయి. చివరికి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి రాలేదు. ఇదే క్రమంలో శ్రీలక్ష్మి కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తరువాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన కెరియర్ను దృష్టిలో పెట్టుకుని ఒక పుష్పగుచ్చంతో ఆయన వద్దకు వెళ్లారు. దానిని తీసుకోవడానికి బాబు నిరాకరించారు. చివరికి మంత్రి నారాయణ వద్దకు కొన్ని ఫైల్స్ పంపించారు. వాటిని ఆయన పరిశీలించకుండానే వెనక్కి పంపించారు. వచ్చే ఏడాది ఆమెకు రిటైర్మెంట్. ఈ లోపల పోస్టింగ్ కావాలని, పోస్టింగ్ సాధించాలని గట్టి నిర్ణయంతో ఉన్నారు శ్రీలక్ష్మి. ఇంతలోనే తెలంగాణ హైకోర్టు ఆమె క్లీన్ చిట్ ఇచ్చింది. అయితే సుప్రీంకోర్టు దీనిని ఒప్పుకోలేదు. అదే కాదు, శ్రీలక్ష్మి విషయంలో కేసు మళ్లీ తెలంగాణ హైకోర్టుకు ఎక్కింది. దీంతో శ్రీలక్ష్మి ఆశలు అడియాసలయ్యాయి. ఇంతలోనే వైసీపీ నేత కరుణాకర్ రెడ్డి ఆమెపై అడ్డగోలుగా మొదలుపెట్టారు. అవినీతి పరురాలు, పొగరుబోతు, పూతన రాక్షసి, రజియా సుల్తానా అంటూ తిట్టిపోశారు. తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ Bhumana Karunakar Reddy ఉన్నట్టుండి సంచలన ఆరోపణలు చేశారు. అది కూడా ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి మీద. ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి అవినీతిలో అనకొండ.
ఆమె రోజుకు ఒకటి పాయింట్ ఐదు లక్షలు విలువైన చీర కడతారు. వేల రూపాయలు విలువ చేసే పదకొండు విగ్గులు ఆమె వద్ద ఉన్నాయి. ఇలా సాగిపోయింది కరుణాకర్ రెడ్డి విమర్శల పర్వం. ఉన్నట్టుండి శ్రీలక్ష్మి మీద ఆయన ఆరోపణలు చేయడానికి కారణం ఏంటి? ఈ స్థాయిలో విరుచుకుపడడానికి తెర వెనుక ఏం జరిగిందనేది అంతుపట్టకుండా ఉంది. ఇరవై ఒక్క సంవత్సరాలకు సివిల్స్ లో టాపర్ గా నిలవడం అంటే మామూలు విషయం కాదు. శ్రీలక్ష్మికి రాజ్యాంగాన్ని అవపోసన పట్టి చివరకు తనదైన రాజ్యాంగాన్ని అమలు చేసే వ్యక్తులకు దగ్గరై చివరికి ఇదిగో ఇలాంటి దారుణమైన పరాభవాన్ని ఎదుర్కొన్నారు. కరుణాకర్ రెడ్డి లాంటి వ్యక్తులు అడ్డగోలుగా తిట్టారంటే అందులో శ్రీలక్ష్మి పాత్ర కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు ఆమె ఎంత చింతించినా ఉపయోగం ఉండదు. ఒక రకంగా శ్రీలక్ష్మి లాంటి ఉదాంతాలు బ్యూరోక్రాట్లకు గుణపాఠం.